హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను జ్యోతి రమేష్ అండి. ఈరోజు వీడియో చాలా బాగుంటుంది. మన చేతులతోనే మనం మన ఇంట్లో ఉన్న వస్తువులతో స్పెషల్గా మన బ్రదర్స్ కోసం ఈ రాఖీ తయారు చేద్దాం రండి. దీనికి ఏమేం కావాలో చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. టెన్ మినిట్స్లో అయితే తయారైపోతుందండి. బొట్టు బిళ్ళలు తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ఉండే బొట్టు బిళ్ళలు తీసుకొని కొన్ని కొన్ని ఒక్క కుందం తీసుకొని కొంత చైన్ తీసుకుంటే సరిపోతుంది. ఈ చైన్ లేదనుకుంటే మనం ఇంకోలా కూడా డెకరేట్ చేయొచ్చు, అది నేను చివరిలో చెప్తాను. ఇది ఒక్కొక్క బొట్టు బిళ్ళ మనం ఇట్లా ఒక చిన్న అట్ట ముక్క కట్ చేసుకొని, ఇది నోట్బుక్లకు ఉంటాయి కదా, ఆ నోట్బుక్ అట్ట ముక్క తీసుకొని ఇలా అంటించుకోవాలి. మనం వన్ బై వన్ తీసుకుంటూ ఈ స్టిక్కర్స్ అన్నీ కూడా అంటించుకోవాలి. ఇదే స్టిక్కర్ యూస్ చేయాలని ఏం లేదండి, మనకు కా మనకి ఇష్టమైన ఏ స్టిక్కర్లైనా మనం యూస్ చేసుకోవచ్చు. పొడవుగా ఉన్నాయి కానీ, ఇంకా రౌండ్ షేప్లో ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్దవి ఉంటాయి కదా, వాటితో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కంప్లీట్గా ఒకదాని మీద ఒకటి ఎక్కిస్తూ ఇలా అంటించేసేయాలి బొట్టు బిళ్ళలన్నీ కూడా. బొట్టు బిళ్ళలన్నీ అంటించిన తర్వాత చాలా చక్కగా ఒక ఫ్లవర్ షేప్ అయితే వచ్చేస్తుంది. దాని లోపల ఇలా ఒక డ్రెస్ కుందం తీసుకొని అంటించేసాను. ఇది కుందం ఎక్కడి నుంచి వస్తుందంటే మన డ్రెస్సుల నుంచి తీసుకోవచ్చు. ఒక కుందం తీసుకుంటే ఏం కాదు కదా, ఏదైనా పాత డ్రెస్ ఉంటే తీసుకోండి. దీని చుట్టూ ఇలాగే కుందం కూడా అంటియొచ్చండి. ఇందాక నేను చెప్పినట్లుగా ఈ చైన్ లేకపోతే అలాగే మనం కుందమ్స్ కూడా అంటించుకోవచ్చు. లేకపోతే ఇంకొక లేయర్ మనం అలాగే సేమ్ టు సేమ్ బొట్టు బిళ్ళలు అంచి అంటించినా బాగుంటుంది. మన చేతులతో మనం మన బ్రదర్స్కి చేసిస్తే ఆ సంతోషం వేరుగా ఉంటుంది కదా, స్పెషల్గా ఉంటుంది. నాకెందుకో అలా చేయాలనిపించింది, చాలా బాగుంది అనిపించింది, అందుకే తయారు చేశాను. మొత్తం తయారు చేసినాక ఇలా ఉంటుంది. మన చేతికి కట్టడం కోసం నేనైతే ఇక్కడ ఒక లేస్ లాంటిది అయితే తీసుకున్నాను. మీ ఇంట్లో లేస్ ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే డ్రెస్సులకు వచ్చినవి ఏమైనా సరే తీసుకోవచ్చు, లేదు అంటే మనం ఊలు కూడా తీసుకోవచ్చు. తీసుకొని ఇలా మూడు వేసుకొని మన చేతికి ఎంత సైజు సరిపోతుందో, I mean మన బ్రదర్స్ చేతిని చూసి మనం చేస్తే బాగుంటుంది. చక్కగా కట్టేసేయచ్చు. లేదు కా ఇవేమి లేవు అనుకుంటే దారాన్ని కూడా మనం చక్కగా రెండు మూడు పొరలు వేసేసి ఇలా అంటిస్తే సరిపోతుంది. మధ్యలోకి తీసుకొని దాన్ని గంబెట్టి అంటించేసిన తర్వాత దాని మీద ఒక పేపర్ కానీ లేదా సేమ్ టు సేమ్ అలాగే రౌండ్గా ఏదన్నా అట్ట ముక్క కట్ చేసి దాన్ని అంటించేసామంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా కాలం కూడా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న వస్తువులతో మన బ్రదర్స్ కోసం నేను చేసిన రాఖీ అయితే ఇలా ఉంది. హ్యాపీ రాఖీ అందరికీ కూడా. ఈరోజు సంతోషంగా బ్రదర్స్తో సెలబ్రేట్ చేసుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy Rakshabandhan. Thank you for watching. Thank you so much.